లోతు ఉండిన ప్రదేశం పేరేంటి చెప్పండి? సొదొమ గొమొర్రా. అది ఎలాంటి ప్రదేశం అండి? అందమైనటువంటి నీతిపరులు, శాంతియుక్తులు ఉన్నటువంటి ప్రదేశం అది. దుర్మార్గులు, కామ తృష్ణ కలిగిన వాళ్ళు, కామతప్తులు. చిన్నోడి దగ్గర నుంచి తలనెరిసినోడి దగ్గర వరకు అందరూ కామ తృష్ణ కలిగిన వాళ్ళే. ఇప్పుడు చెప్పండి, వారి మధ్య ఉండి లోతు మనసు రోజు నొప్పి చేసుకునేవాడట. నొప్పించుకున్నాడే కానీ, నొప్పి పడ్డానికి ఇష్టపడ్డాడే కానీ, ఇంకేం మన అందరితో నలుగురితో అని చెప్పి వాళ్ళతో కలిసిపోయాడా? కలిసిపోయాడా? అంతేకాదు, వాళ్ళ ఇంటి యొక్క నీడకు వచ్చిన వారిని అయితే నా కుమార్తెలను చెర్రిపైన చంపండి కానీ నేను మాత్రం నా పరిశుద్ధులను బయటకు పంపను అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలిగిను గాక. చావడానికి సిద్ధపడ్డాడు లోతు. తన కుమార్తెలను చంపడానికైనా వారు మర్డర్ అవ్వడానికైనా ఇష్టపడ్డాడు. కానీ దేవుని సత్యం మాత్రము హట్ అవ్వకూడదు అనుకొని, నీతి మాత్రం చచ్చిపోకూడదు అనుకొని బలమైన నిర్ణయం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను బతిమలాడుతున్నాను, సత్యం కొరకు ఎన్ని పోయినా పర్లేదు, పోనివ్వండి. వాక్యం నీ ద్వారా ప్రకటించబడ్డానికి మీ ఇల్లు ఉండకుండా అయిపోద్ది అని ఎవరైనా చెప్తే, నాకు ఇంకో రెండు ఇల్లు ఉన్నాయి, అవి కూడా తీసుకోండి అని చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును.